Hello viewers, welcome back to my channel Mumma's advises Minnu's adventures. ఇవాళ guthivankaya curryని ఈజీగా శ్రమ లేకుండా తక్కువ టైంలో ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. వీడియోలో చూపిస్తున్న విధంగా 4 పార్ట్స్గా వంకాయలని అయితే కట్ చేసి వాటర్లో వేసేసుకోవాలి. ఆ తర్వాత మీడియం సైజ్ 2 టమాటాలు, 2 ఉల్లిపాయల్ని, 4 పచ్చిమిర్చిని కూడా సన్నగా తరిగి పెట్టుకున్నాను. అలాగే పల్లీలు, నువ్వుల్ని వేయించి కొత్తిమీర, అలాగే వేయించిన ఆనియన్ అందులో వేసేసుకొని చల్లారనివ్వాలి. స్టవ్ వెలిగించేసుకొని కడాయి పెట్టుకొని తగినంత నూనె పోసి ఆవాలు, జీలకర్ర వేసి చిటపటా చిట్లనివ్వాలి. ఆ తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు అందులో వేసేసుకొని వేయించేసుకోవాలి. ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చే వరకు అలాగే వేయించుకోవాలి. సో అప్పటి వరకు మనం పక్కన కట్ చేసి పెట్టుకున్న టమాటాలని కొన్ని మిక్సీ జార్లో వేసేసుకోవాలి, కొన్ని తాలింపులో వేసేసుకోవాలి. అలాగే ఒక ఇంచు దాల్చిన చెక్క వేసేసుకొని కచ్చాపచ్చగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత పసుపు, కారం, ఉప్పు యాడ్ చేసుకొని మెత్తగా పేస్ట్ చేసేసుకోవాలి. తాలింపులో టమాటోలు మెత్తగా మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, గుప్పెడు కరివేపాకుల్ని వేసేసుకుందాం. పక్కన మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న మిశ్రమాన్ని వీడియోలో చూపిస్తున్న విధంగా వంకాయలో అయితే ఫిల్ చేసి పెట్టుకోవాలి. తాలింపులో రుచికి సరిపడా సాల్ట్, పసుపు వేసి కలుపుకోవాలి. అలాగే మనం మసాలా నింపి పెట్టుకున్న వంకాయలన్నిటినీ తాలింపులో వేసి ఈవెన్గా నిదానంగా కలుపుకోవాలి. పక్కన మనం మసాలా నింపి పెట్టుకున్నాక మిగిలిన మసాలాని కూడా చివరిలో మనం కర్రీలో యాడ్ చేసుకోవాలి. 10 to 15 minutes వరకు మూత ఉంచి వంకాయలన్నీ నూనెలో మెత్తగా మగ్గనివ్వాలి. సో అడుగు పట్టకుండా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. కలపడం వల్ల అడుగు పట్టకుండా ఉంటుంది. అండ్ వంకాయలు నూనెలో మాత్రమే మెత్తగా మగ్గితే రుచి బాగుంటుంది. మిగిలిన మసాలాలో మనం కొన్ని నీళ్లు పోసేసుకొని అయితే వంకాయలు మెత్తగా మగ్గిన తర్వాత కర్రీలో మనం యాడ్ చేసేసుకోవాలి. గరం మసాలా అండ్ ఇతర ఏ మసాలాలు వాడకుండా ఇంట్లో ఉన్న పల్లీలు, నువ్వులు, కొత్తిమీర, పచ్చిమిర్చి వీటితో మాత్రమే మసాలా ప్రిపేర్ చేసుకొని ఇంట్లో సులువుగా, ఈజీగా ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకు కూడా త్వరగా అయ్యే విధంగా నా స్టైల్లో ఈ వంకాయ కర్రీని అయితే ఒక్కసారి మీ ఇంట్లో ట్రై చేసి చూడండి. కర్రీ ఆల్మోస్ట్ ఉడికిపోయాక చివర్లో తగినంత కారం, అలాగే ధనియాల పొడి వేసేసుకొని కలుపుకొని అలాగే ఇంకో 5 నిమిషాల పాటు ఉడకనియండి. ఆ తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర చివర్లో చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. వంకాయని కింగ్ ఆఫ్ వెజిటేబుల్స్ అంటారు కదా, అసలు అది ఎందుకు అలా అంటారో మీకు ఏమైనా తెలిస్తే కామెంట్ చేయండి. Rotis, chapatis, bagara rice or plain rice దేంతో తిన్న టేస్ట్ అయితే చాలా అద్భుతంగా ఉంటుంది ఫ్రెండ్స్. తప్పకుండా ట్రై చేయండి. అండ్ నేను వండిన guthivankaya curryని ముందుగా ఎవరు టేస్ట్ చేశారో తెలుసా? గెస్ చేయండి చూద్దాం. అవును, మిన్నునే. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరో వీడియోతో అయితే మీ ముందుకు వస్తాం. Bye friends.